పాపరహితుడా, ఇప్పుడు ఇక్కడ ఎటువంటి పాపం లేదు అని చెప్తున్నారు ఆయన. అర్జునుడు ఏడుస్తున్నారు కదా, నాకు పాపం సంక్రమిస్తుంది వీళ్ళందరినీ సంహరించడంతో అని. ఇది భగవంతుని ప్రీత్యర్థము మనం కర్మలు చేస్తే మనకు ఎటువంటి పాపం అంటదు. అందుకోసమే అర్జున్ని ఓ పాపరహితుడా అని సంబోధిస్తున్నారు భగవాను. ఈ సత్వగుణము గురించి ఇక్కడ వివరిస్తున్నారండి. మిగిలిన రెండు గుణముల కంటే పవిత్రమైనది, ప్రకాశమైనది, మానవుని సర్వ పాప ఫలముల నుండి విముక్తిని చేయును. ఈ గుణమునందున్న వారు సౌఖ్యం చేతను జ్ఞానం చేతను బద్దులవుతారు. కానీ వీళ్ళు కూడా బద్దులవుతున్నారండి. అంటే మా జ్ఞానం ఉంది, మేమందరికంటే గొప్పవారము, బెటర్ గా ఉన్నాం ఇతరుల కంటే అని ఈ విధంగా వీళ్ళు భావించడం చేత కూడా వీళ్ళు బద్దులవుతున్నారు. ఉదాహరణకు బ్రాహ్మణ గుణకర్మ రీత్యా బ్రాహ్మణ, ఆయన గుణాలు బ్రాహ్మణ లక్షణాలు ఉంటాయి, ఆయన కర్మలు బ్రాహ్మణ కర్మలు చేస్తూ ఉంటారు. శాస్త్రవేత్త బాగా చదువుకుని ఏదైనా ఇది ఎలా జరుగుతుంది అని ఆలోచన కలిగి ఉన్నతమైన ఆవిష్కరణ చేస్తూ ఉంటారు. తత్వవేత్తలు, కవులు, ఇలా ఉదాహరణకు ఇచ్చారు కొందరిని. వీళ్ళందరూ సత్వగుణంలో ఉంటారు, కానీ వీళ్ళు కూడా మేము భావిస్తూ ఉంటారన్నమాట. మేము చాలా ఉన్నతమైన జ్ఞానం కలిగిన వారము, బాగా విద్యావంతులము, మేము ఇతరుల కంటే కూడా చాలా గొప్పవారము అని భావిస్తూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు కూడా ఈ సత్వగుణంచే బంధితులు అవుతారనమాట. ఇందుకోసం మనకు ఇక్కడ శాస్త్రవేత్తలను అలా ఉదాహరణకి ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు శాస్త్రవేత్తలు అలాంటి వాళ్ళు జీవుల యొక్క అవసరాల కోసం ఏ విధంగా మనం ఇంకా కొత్త కొత్త ఆవిష్కరణలు చేయాలి అనేది కనిపెడుతూ ఉంటారనమాట. కాబట్టి మేము వీళ్ళకు ఇంకా మంచి ఉన్నతమైన జీవితం ఇస్తున్నాము, మా వల్లనే వీళ్ళు బాగున్నారు అనేది వాళ్ళకు ఫీలింగ్, అలాంటి భావనలు వస్తూ ఉంటాయన్నమాట. ఆ విధంగా వాళ్ళు బంధింపబడతారు. ఈ ఆధునికమైన నాగరికత కూడా మనిషిని బంధిస్తుందండి. ఈ భౌతిక జగత్తులోనే వాళ్ళు బంధింపబడుతూ ఉంటారు. మనం ఆధ్యాత్మిక విద్యను తెలుసుకోవాలి. ఎలా మనం ఈ త్రిగుణాల నుంచి బయటపడాలి, ఎలా మనం ఈ కష్టాల నుంచి బయటపడాలి, ఎలా మనం శాశ్వతంగా ఆనందంగా ఉండాలి అనే దానికే మనం ప్రయత్నం చేయాలి. తెలివైన వారు, బుద్ధిమంతులు ఆ విధంగా ప్రయత్నం చేస్తారు. అందుకోసం మనకు సత్వగుణం ఉపయోగపడుతుందండి. సత్వగుణం, సాత్విక ఆహారం, ఇక్కడ సాత్విక ఆహారం కూడా ఇచ్చారు చూడండి. పండ్లు, పాలు, అన్ని కూరగాయలు, సాత్వికమైన ఆహారం, ధాన్యము.